Hello viewers, welcome to Sarkar TV. నేను సహస్ర. టెలివిజన్ రంగంలో జబర్దస్త్ షో సరికొత్త ట్రెండ్ సృష్టించిందని చెప్పాలి. ప్రేక్షకులకు సరికొత్త కామెడీని అందించడంలో జబర్దస్త్ షో సూపర్ సక్సెస్ఫుల్ అయింది. ఈ షో ద్వారా చాలా మంది ఆర్టిస్టులుగా ఎంట్రీ ఇచ్చారు. నాగబాబు, రోజా వంటి వారు కూడా జబర్దస్త్ షో ద్వారా తమ పాపులారిటీని మరింత పెంచుకున్నారు. తాను ఎమ్మెల్యేగా గెలవడానికి జబర్దస్త్ షో కూడా ఒక కారణమని రోజా చెప్పారంటే ఆ షో ప్రభావం ఎంతలా ఉందో అర్థం చేసుకోవచ్చు. ఇక ఈ షో ద్వారా ఇండస్ట్రీకి పరిచయమైన వారి సంఖ్య వందల్లోనే ఉంటుంది. గెటప్ సీను, ఆటో రాంప్రసాద్, షకలక శంకర్, ధన్రాజ్, చంద్ర, వేణు, ఆది, అభి వంటి వారు జబర్దస్త్ షోతో వచ్చిన గుర్తింపుతోనే సినిమాలో కూడా నటించారు. ఇక సుడిగాలి సుధీర్ అయితే జబర్దస్త్ షోతో బుల్లితెర మెగాస్టార్ గా మారిపోయారు. సుధీర్ ఇప్పుడు సినిమాలో హీరో కూడా నటిస్తున్నారు. ఇక షోలో యాంకర్లుగా చేసిన అనసూయ, రష్మి కెరియర్లు ఎలా దూసుకుపోతున్నాయో అందరికీ తెలిసిందే. ఇక టీఆర్పీ రేటింగ్స్ కూడా ఆ షో దూసుకుపోయిందంటే ఎంత సక్సెస్ఫుల్ అయిందో అర్థం చేసుకోవచ్చు. అంతలా హిట్ అయింది కాబట్టి జబర్దస్త్ షో రెండుగా చేసి ఎక్స్ట్రా జబర్దస్త్ అని సపరేట్ గా చేశారు. అయితే గత కొంతకాలంగా జబర్దస్త్ షో పెద్దగా క్లిక్ కాకపోవడం లేదని చెప్పాలి. ముఖ్యంగా సుడిగాలి సుధీర్ షో నుంచి తప్పుకున్న తర్వాత జబర్దస్త్ ను ప్రేక్షకులు పెద్దగా పట్టించుకోవట్లేదు. ఇదే సమయంలో రోజా, నాగబాబు, గెటప్ సీను, షకలక శంకర్ వంటి వారు సైతం షోకు దూరం కావడం వల్ల జబర్దస్త్ కు మైనస్ గా మారింది. తాజాగా జబర్దస్త్ మొదలుపెట్టి 12 సంవత్సరాలు పూర్తి చేసుకుంది. దీంతో షో యాజమాన్యం ఈవెంట్ ను గ్రాండ్ గా సెలబ్రేట్ చేసింది. 12 సంవత్సరాలు ఘనంగా పూర్తి చేసుకున్న సందర్భంగా జబర్దస్త్ లో పనిచేసిన ఆర్టిస్టులందరితో ఒక ఎపిసోడ్ ప్లాన్ చేశారు. తాజాగా దీనికి సంబంధించిన ప్రోమో విడుదల చేశారు. ఈ ఎపిసోడ్ కోసమనే జబర్దస్త్ నుంచి బయటకు వెళ్లిపోయిన వారందరినీ కూడా పిలిపించడం జరిగింది. అనసూయ, గెటప్ సీను, ధన్రాజ్, చంద్ర, వేణు, ఆది, అభి, నాగబాబు మొదలగు వారందరూ కూడా ఈ ప్రోమోలో కనిపించారు. కానీ ఇద్దరు మాత్రం ఆ ప్రోమోలో మిస్ అయ్యారు. అందులో ఒకరు రోజా. జబర్దస్త్ అంటే అందరికీ గుర్తు వచ్చేది రోజా నవ్వే, కానీ ఆమె రాలేదు. అలాంటి రోజా ఈ స్పెషల్ ఎపిసోడ్ కు దూరం అవ్వడం అభిమానులను నిరాశకు గురి చేసిందట. అయితే ఆమె వేరే షూటింగ్లలో బిజీగా ఉండటం వల్ల జబర్దస్త్ స్పెషల్ ఎపిసోడ్ కు రాలేకపోయారని తెలుస్తుంది. అలాగే సుడిగాలి సుధీర్ సైతం ఈ 12 సంవత్సరాల సెలబ్రేషన్ కు హాజరు కాలేదు. సుధీర్ సైతం వేరే షోలలో బిజీగా ఉండడం వల్లనే రాలేకపోయారని ప్రచారం జరుగుతుంది. మొత్తానికి వీరిద్దరూ రాకపోయేసరికి జబర్దస్త్ సెలబ్రేషన్స్ పెద్దగా ఆకట్టుకోలేవని నెటిజన్లు తమ అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు. మరి మీ అభిప్రాయం ఏంటో కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. మరి ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం కీప్ వాచింగ్ Sarkar TV.